ఎలా ఉందన్న గీతాంజలి మళ్ళీ వచ్చింది?
గీతాంజలి
ఫోన్ వెనకాల పెట్టనా? ఫోన్ వస్తుంది.
ఆ సినిమా గీతాంజలి ఫస్ట్ చూసాము అంటే తర్వాత ఇంకా ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుందేమో అనుకున్నాం. కానీ అంటే దెయ్యాలని నైట్ చూపిస్తేనే భయం వస్తుంది, పగల దెయ్యాలను చూపించడం వల్ల కొంచెం ఎఫెక్ట్ అనేది తగ్గింది. కానీ కామెడీ అయితే మాత్రం అదిరిపోయింది, సత్య గారి క్యారెక్టర్ అదిని. అలాగే కృష్ణానగర్లో ప్రతి డైరెక్టరు ఎంత కష్టాలు పడతాడో ఫస్ట్ హాఫ్లో చూపించారు. అవసరమైతే ఆత్మలతో కూడా సినిమా తీయొచ్చు అనేది చూపించాడు అనమాట. సో చిరంజీవి గారు మీరు ఒకటి తెలుసుకోవాలి, మీకు దెయ్యాలు కూడా ఆత్మలు కూడా బేభత్సమైన ఫ్యాన్స్ ఉన్నారు. అబ్బని తీయని దెబ్బ అని చెప్పి సాంగ్ దెయ్యాలు రోజు చూస్తూ ఉంటే ఆ సీన్ అయితే బాగుంది. సో సినిమాకి అదొక్కటే మైనస్ అంతే, పగలు విజువల్స్ ఎక్కువ ఉండడం వల్ల పెద్ద ఎఫెక్ట్ అనిపించలేదు. నైట్ మోడ్ అయితే మాత్రం బాగుండేది, కొంచెం హర్రర్ సీన్లు అవి కొంచెం భయపడడానికి బాగుండేది. ఇంకా ఆ కామెడీ తప్పించి పెద్దగా చెప్పుకోదగ్గదేం లేదు చెప్పాలి.
గీతాంజలి ఫస్ట్ పార్ట్
ఉందా బ్రో?
లేదు, అదే చెప్తున్నా కదా, హర్రర్.